గంగాధర నెల్లూరు సింగిల్ విండో సొసైటీ కార్యాలయాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ బ్యాంక్ అధికారులతో మాట్లాడుతూ అన్ని బ్యాంకు లావాదేవీల లాగానే ఇకపై సింగిల్ విండో సొసైటీలో కూడా లావాదేవీలు కంప్యూటరీకరణ చేసే విధంగా కార్యాచరణ రూపొందించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. సహకార సంఘ కార్యాలయంలో ఉన్న రైతులు, ఖాతాదారుల పూర్తి వివరాలను కంప్యూటర్లో పొందుపరచాలని ఆదేశించారు. కంప్యూటరీకరణ వలన రైతులకు రుణ సదుపాయం సులభంగా ఉంటుందన్నారు. ఈ కంప్యూటరీకరణకు జిల్లా అంతటా అక్టోబర్ 2వ తేదీలోపు పూర్తి చేయాలని సీఈఓలను ఆదేశించారు. కార్యక్రమంలో జిల్లా DCC bank CEO Manohar Goud, DGM Ramesh, manager Praveen Kumar Reddy, tahsildar Chandrasekhar, deputy tahsildar Tulasiram, CEO Vijay Kumar, Munaswamy తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఫర్మేషన్, రికవరీ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా తర్వాత అప్లోడ్ చేస్తాం సార్.
ఓన్లీ మెంబర్షిప్స్ మాత్రమే ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేయాలి.
ఎస్.
ఇప్పుడు my question is, suppose అతని దగ్గర 344 రికార్డ్స్ ఉన్నాయి, అటువంటి ఎన్ని రికార్డ్స్ ఉన్నాయి ప్రతి సొసైటీలో ఇన్ హ్యాండ్ అప్డేట్ చేయడానికి కోసం? ఇప్పుడు మీరు 30,000 చెప్పారు కదా,
Yes sir, 30,000 uploaded.
మిగతా కూడా రన్ అవుతుంది పోతుంది, అలా చూసుకొని చేస్తుంటారు సార్. ఈ 4 రోజుల్లోనే కొంచెం పికప్ చేస్తాం. ఎందుకంటే మనకు కొంచెం పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడంతో మన ఎండిఓ ఆఫీస్ నుంచి కానివ్వండి, తహసీల్దార్ ఆఫీస్ కానివ్వండి నుంచి కూడా మనకు డేటా క్యాప్చరింగ్ జరుగుతుంది సార్. అంతవరకు వీళ్ళొకరే తిరుగుతున్నారు సార్ సొసైటీ సార్. అది కొంచెం మన మీటింగ్ అయిపోయిన తర్వాత కొంచెం బాబు సార్ డైరెక్షన్స్ ఇవ్వడంతో మొత్తం కింద కింద వరకు పర్కులేట్ అయిపోయింది సార్. సార్ వాళ్ళు, జేసీ గారు అందరూ అన్ని జిల్లాలో అదే మాట్లాడుతున్నారు. సో ఎంపీడీఓస్ను, ఎంఆర్ఓస్ను కూడా ఇప్పుడు దీంతో ఇన్వాల్వ్ చేయడం జరిగింది కాబట్టి డేటా క్యాప్చరింగ్ త్వరగా జరుగుతుంది. వన్స్ అక్కడ నుంచి వచ్చిన తర్వాత డీసీలో డేటా క్యాప్చర్ అవుతుంది, అప్లోడ్ చేస్తారు. ఈ అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ ఏదైనా ఇష్యూస్ కానీ ఉందంటే, ఒకవేళ ఒక మెయిల్ అనేది ఇక్కడ ఎర్రర్స్ వస్తూ ఉంటాయి సార్.
Errors వస్తుంది.
ఎం అనేది క్యాపిటల్లో రావాలా, ఏఎల్ఈ అనేది స్మాల్ లెటర్స్లో రావాలా, ఇవన్నీ స్మాల్లో
మీరు అప్లోడ్ చేస్తారు మీ లెవెల్ ఏంటంటే కంప్యూటర్ ఆపరేటర్
Computer
మీరు ప్రతి సొసైటీలోనే కంప్యూటర్ ఆపరేటర్.
కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు సార్. ఇన్ కేసు లేకపోతే మనమే హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ కింద వేరే వాళ్ళని కూడా ఇచ్చాము. ఇన్ కేసు అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందంటే మన బ్యాంక్ స్టాఫ్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది సార్. పెట్టి చేస్తున్నాం. హెడ్ ఆఫీస్లో ఒక టీం ఉంది సార్, ఒక డీజీపీ లెవెల్లో టీం వాళ్ళు నలుగురు కూర్చొని ఉన్నారు. మన దగ్గర కూడా ఒక సిస్టమ్ పెట్టుకొని ఉన్నారు సార్. అక్కడ డేటా క్యాప్చరింగ్ అక్కడ చేయడం కూడా జరుగుతుంది సార్. ఎందుకంటే మన సొసైటీ వాళ్ళకి అంత అవేర్నెస్ ఉండదు IT మీద అనేసి మనం చేయడం జరుగుతుంది. This is the first time sir. దీన్ని మొత్తం కంప్యూటరైజేషన్ చేసి అక్టోబర్ 2 కల్లా దీన్ని లైవ్ లైఫ్ తీసుకుని రావాలి, ఆన్లైన్ లైఫ్ తేవాలనేది గవర్నమెంట్ యొక్క ఇంటెన్షన్.
సో తహసీల్దార్ గారు, మన ఎంపీడీ మీరు ఎంపీడీ గారు ఉన్నారు. రేపు అప్లోడ్ చేయడానికి కోసం డేటా ఎలా ఉంది? So that early morning 8, 8:30 we speak to the 5, 7 tahsildars where number is less. Our main objective is that every day everybody should have 500 data to upload next day. 500 number కింద ఉంది, వాళ్ళు పర్సనల్గా మాట్లాడారు.
మీరు ఎంతమందికి లోన్ ఇప్పుడు ఇస్తున్నారు? జనరల్గా ఎంతమందికి లోన్ ఇస్తున్నారు మీరు? 1800. మామూలుగా ఒక రైతుకి ఎంత లోన్ తీసుకుంటారు?
ఇప్పుడు 2-3 lakhs 3 lakhs, 3 BC finance, utility 1 lakh, 1 lakh. Crop loan 2-3 lakhs.
మీరు ఒక లిస్ట్ తయారు చేస్తారు. సపోజ్ 15 మంది ఫార్మింగ్ చేస్తారు కదా, జస్ట్ ఒక లిస్ట్ తయారు చేసేసి మేము ఎప్పుడు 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 లోన్ ఇచ్చాము, ఎంత లోన్ ఇచ్చాము, ఇప్పుడు ఎంత బకాయా ఉంది, అండ్ కొంతమంది ఇన్ని నెలల నుంచి పే చేయాలి. పేరు, గ్రామం పేరు, ఏం పని కోసం లోన్ ఇచ్చాము, ఎంత అమౌంట్ ఇచ్చాము, ఎప్పుడు ఇచ్చాము, ఎంత పే చేశారు, ఎంత పెండింగ్ ఉంది, ఎప్పటి నుంచి పెండింగ్ ఉంది. జస్ట్ 1 వీక్లో కావాలి.
సరే.
టేక్ టైం, 1 వీక్ చాలు చాలు కదా, 1 వీక్ చాలు కదా. అండ్ ఇది గ్రామం వైజ్ తయారు చేయండి సార్.
సరే.
తెలియదు, ఒక విలేజ్లో 300 ఉంటారు, ఒక విలేజ్లో 300 ఉంటారు, ఒక విలేజ్లో 500 ఉంటారు. Take it. So we have to monitor personally.
Okay.
Also, we will not be able to do it.
Okay.